శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొలగోట్ల వెంకట ప్రణీత్ గారు, తల్లువాడ గ్రామం, తల్లువాడ మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
మొదటి రౌండ్ కంప్లీట్ అయినది. మొదటి రౌండ్ అనగా 200 దూరాన్ని కంప్లీట్ చేసుకొని రెండో రౌండ్ కు సిద్ధమవుతున్నారు.
మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేసుకొని 1, 2, 3 స్థానాలు వెనుకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నవి.
కోపమా పౌరుషమా రెండు మేళవించి నడుస్తున్నవి.
అది కాదు, మమకారం అహంకారం.
రెండో రౌండ్, రెండో రౌండ్, రెండో రౌండ్, రెండు రౌండ్లు పూర్తి చేసుకున్నారనగా రెండు రెండు 400 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని మూడో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
రెండవ రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్ల పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనకబడి ఏడవ స్థానంలో కొనసాగుతున్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొలగోట్ల వెంకట రెడ్డి గారు, తల్లువాడ గ్రామం, తల్లువాడ మండలం, ప్రకాశం జిల్లా వద్ద చిట్ట చివరి జతగా పోటీలో కొనసాగుతున్నవి.
మూడో రౌండ్ కత్తి చేరువలో. మూడు రౌండ్లు అనగా మూడు రెండు 600 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని నాలుగో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
మూడవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 53 సెకండ్లో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనకబడి ఏడవ స్థానంలో కొనసాగుతున్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొలగోట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లువాడ గ్రామం, తల్లువాడ మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
రావాలి రావాలి.
ఏది మంచిదంటావు చూడు, రైట్దే బాగా వస్తుంది కదా, రైట్ కదా, రెండు రావటం లేదా?
నాలుగవ రౌండ్కు అతి చేరువలో.
ఒకసారి గమని.
బెదురులా
నాలుగు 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 రౌండ్లు, నాలుగు రెండు 800 అడుగుల దూరాన్ని చేసుకొని ఐదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
నాలుగో రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి 26 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
DNR bulls, DNR bulls.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొలగోట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుబాడు గ్రామం, తల్లుబాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
ఐదో రౌండ్, 5 రౌండ్లు, 5 2 10, 1000 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని ఆరో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
ఐదవ రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 24 సెకండ్లో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
DNR bulls.
కొలగోట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుబాడు గ్రామం, తల్లుబాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. పోరాటం చెయ్యాలా వెంకట ప్రణీత్ రెడ్డి?
రావాలి రావాలి రావాలి. 6 6 6 6వ రౌండ్కి అతి చేరువలో, ఆరవ రౌండ్కి అతి చేరువలో, ఆపకండి.
లైన్ టచ్ కావాలా? పూర్తిగా క్రాస్ కావాలా?
6 6 6 6 6 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 6 2 1200 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని ఏడో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
ఆరో రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. కలగోట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుబాడు గ్రామం, తల్లుబాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
అదే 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 పరుగు, అదే పరుగు కావాలి, అదే పరుగు. సూపర్ సూపర్ సూపర్. ఏడవ రౌండ్, ఏడవ రౌండ్ అతి చేరువలో. 7 7 7 రౌండ్లు, 7 2 1400 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని ఎనిమిదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
ఏడవ రౌండ్ అనగా 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కోలగోట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుబాడు గ్రామం, తల్లుబాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
8 8 8 8 8 అతి చేరువలో. 8 8 రౌండ్లు అనగా 8 రౌండ్లు 1600 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని తొమ్మిదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
ఎనిమిదో రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాలలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము వెనుకంజలో కొనసాగుతున్నవి.
తొమ్మిదవ రౌండ్, తొమ్మిదవ రౌండ్, 9 రౌండ్లు, 9 రెండ్లు 1800 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని
9వ రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
10వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొలగోట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుబాడ గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 11వ జతగా పోటీలో కొనసాగుతున్నవి.
10 10 10వ రౌండ్కు అతి చేరువలో, 10వ రౌండ్కు అతి చేరువలో. 10 10 10 10 10 రౌండ్, 10 రౌండ్లు, 10 రెండ్లు 20, 2000 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని 11వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
10వ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఆహా, చక్కని ప్రదర్శన. ఆహా, 11 11 11 11 రెండు పూర్తి చేయుటకు అతి చేరువలో.
లైవ్ కట్ అవుతుంది.
11 రౌండ్లు, 11 రెండ్లు 22, 2200 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని
2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. అవకాశం ఉందండి మరి పోరాటం చేస్తే 6వ బహుమతి అందుబాటులో. వెంకట సునీత్ రెడ్డి గారు ఏ మార్చాలా? అవకాశం ఉంది. ఒక్కసారి అవకాశం జారిపోతే 7 తరాలు ఎన్నికైనా రాదు మళ్ళా.
12 12 12వ రౌండ్ అతి చేరువలో. 12 12 12 12 రౌండ్లు పూర్తి చేసుకున్నారనగా 12 రెండ్లు 24, 2400 దూరాన్ని అధిగమించి 13వ రౌండ్ సిద్ధమవుతున్నారు.
2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని 6వ స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మీకు సమయం చివరి నిమిషం మాత్రమే.
13 13 13వ రౌండ్. 13 రౌండ్లు అనగా 13 2 26, 2600 అడుగుల దూరాన్ని 14వ రౌండ్కు.
30 సెకండ్లు. మీరు ఆరవ స్థానం కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి 30 అడుగుల దూరం లాగితే ఆరవ స్థానం కొనసాగవచ్చు. 40 సెకండ్ల సమయం మాత్రమే.
కర్ర తీసుకోవాలి, కర్ర పెట్టాలి. పాయింట్ టైం టైం
15 సెకండ్లు,
రావాలి రావాలి రావాలి.
10 సెకండ్లు.
16వ రౌండ్కు రావాలి.
5.
14 14.